మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా కాన్ లైఫ్ నేను ఏంటంటే జరిగింది మోసపోయినాం జరిగింది తర్వాత గమ్మత్ ఏంటంటే ఎలక్షన్ అయిపోయింది సరే ఓడిపోయినాం ముప్పై తొమ్మిది మంది గెలిచినాం నాకు అందరికంటే మొదలు ఫోన్ చేసింది ఎవరు ఎరికనా రంజిత్ రెడ్డి అన్నా అరే నీకు దండం మీద తాగురా నీ కోపం అంతా ఆగబట్టుకుని జ్ఞానేశ్వర్ అన్న గెలుపులో నూకురా పోయినా నా మీద ఎందుకు వెళ్ళి పెడుతున్నాను నేనే పోగొడుతుందని చెప్పేది ఆగు ఇప్పుడు ఫోన్ చేసిండు ఫోన్ చేసి అన్న ఏదేమైనా సరే మనం గా పోవాలి ఎన్నికలకు కాబట్టి నువ్వు ఫస్ట్ మీటింగ్ నాదే పెట్టి చేయలేదు పెట్టి వెంటనే నన్ను డిక్లేర్ చేయు నేను పనిలో పడతా పని చేస్తా మళ్ళీ మనం గెలవాలి మళ్ళీ వెళ్ళే మొదలు కావాలి అన్నాడు నేను అక్కకు అందరు ఫోన్ చేసిన ఎమ్మెల్యేలకు గాంధనకు అందరికి ఫోన్ చేసి ఇక్కడనే భవన్లో మీటింగ్ పెట్టిన పెట్టి ప్రెస్ వాళ్ళకి కూడా చెప్పమన్నాడు అన్న చెప్పన్నా జర ప్రెస్ వాళ్ళకు క్యాండిడేట్ నేనేం చెప్పు ఏమైనా అనుమానాలు ఉన్నాయేమో జనంలో అన్నాడు చెప్పినా చెప్పినాక ఆ రోజు ప్రోగ్రాం కూడా వేసుకున్నాం ఏమని అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తల సమావేశాలు పెట్టుకోవాలి ముంగట్టుకోవాలి అని చెప్పి ఒకటే రోజు చేవెల్లా పరిగి పెట్టుకున్నాం నేను ఇంకా ఆయనకి చెప్పినా మిగతాయి కూడా వస్తానండి వికారాబాద్ వస్తా తాండూరు వస్తా మొత్తం తిరుగుదాం బ్రహ్మాండంగా జోర్దార్ పోయిన కాడిని దేవులాడుకోవాలి ఎక్కడనైతే మనం ఓడిపోయినామో ఆడికి మొదలు కావాలని చెప్పి చేవెల్లా పరిగి వికారాబాద్ తాండూరు మొత్తం ప్రోగ్రాం వేసుకున్నాం ఆయన కూడా బయటకు వచ్చి చెప్పిండు నిలబడుతున్నా నేనే నన్ను నిలబడమన్నారు నిలబడుతున్నా గట్టికుంటా అని మాట్లాడిండు తర్వాత ఇద్దరం కలిసిపోయినాం ఏడికి చేవెల్లో పోయినాం పరిగిపోయినాం ఒకటే రోజు ఆడ మన కూడా చూడొస్తా కాడ పట్టణం మహేందర్ రెడ్డి కూడా కారు ఎక్కి ఆయన ఎక్కిడు ఈయన వచ్చిండు ముగ్గురం కలిసిపోయినాం పోయేటప్పుడు నేను చెప్పిన కారులా మహేంద్రన్నకు నన్ను ఎత్తుకోబోయే సంతోషం కార్లా నేనేం చెప్పిన అంటే మహేంద్రన్నకు మహేందర్ అన్న నీ మీద అనవసరంగా ఫోన్ పుకార్లు వస్తున్నాయి దగ్గర గట్టిగా అప్పుడు మీటింగ్ మీటింగ్లోనేమో యాదన్నకు హాస్పిటల్ సమస్య వచ్చి కొద్దిగా బ్రెయిన్లో కొంత చిన్న ఇబ్బంది వచ్చి హాస్పిటల్లో ఒక వారం రోజుల పాటు ఉండుట్లా ఫోన్లా హాస్పిటల్లో ఉన్న మైకుల ఫోన్ పెట్టి మాట్లాడిస్తే ఆ రోజు కూడా యాదన్న అంత తోని హాస్పిటల్కి వెళ్ళి కూడా మాట్లాడండి ఆడా చేవెల్లలా పరిగెల రెండు దగ్గర ఇద్దరు మాట్లాడారు నాయకులు పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడండి ఇప్పుడు ఉన్నాయి ఆ వీడియోలు అనివ్వా లేవు ఉండి మా తమ్ముడు కార్తీకుడు ఉండే అందరం కలిసిపోయినాం పోయి నాకంటే ఎక్కువ కాంగ్రెస్ పొల్లు పొల్లు తిట్టిండి ఇద్దరు తిట్టినట్టు ఇంకా గమని చెప్తాం మీకు పరిగిపోయినాం పరిగిపోతే మంచిగా మా మహేష్ అన్న మంచి భోజనం పెట్టిండు ఆడ మంచిగా తిన్నాం తిని భోజనం ఆడ భోజనం అయిపోయినాక మీటింగ్ పోయినాం పోయినాక మొత్తం ఒక నాలుగైదు వేల మంది ఉన్నారు హాల్ నిండా బ్రహ్మాండంగా పరిగెల ఉత్సాహంగా ఉండే ఆడ పోయినాక నేను మహేంద్ర అన్నతో నంటి ఇంతకుముందు కార్లు అయిపోయిన ముచ్చట అది చెప్పు అన్నా చెప్పుమంటే మహేందర్ అన్న లేచి ఇగో నా మీద పుకార్లు వస్తున్నాయి కాంగ్రెస్ కోతా అని నా ఒక్కరి మీద వస్తలేవు రంజిత్ రెడ్డి మీద కూడా వస్తున్నాయి ఆయనను కూడా ఇరికిచ్చు ఇరికిచ్చే ఈయన పక్కకి వెళ్ళి నిల్వెడుతుంది ఏ నా మీద ఎందుకు చెప్తున్నాను నేను నామినేట్ ఈయన ఈయనెల్లి ఇద్దరు నామినేడ్ని పెట్టుకొని ఆస్కర్ అవార్డు గెలుస్తారు చూడు దానికంటే ఎక్కువ యాక్టింగ్ ఇద్దరు నేను ఓతలేనంటే నేను ఓతలేను నేను అంటే నేను మంచోని నేను పిచ్చోళ్ళెక్కిద్దరు నమ్మిన చేస్తాం నమ్మిన నమ్మి ఇద్దరు అద్భుతమైన స్పీచ్లు ఇస్తే గెలిచిపోయినాం ఇంకేముంది మళ్ళా పార్లమెంట్ గెలిచిపోయినాం అనుకున్నాను నేను చూస్తే పదిహేను రోజుల తర్వాత సీన్ కట్ చేస్తే ఈయన మల్కాజ్ గిరి అభ్యర్థి ఆయన వెళ్ళే అభ్యర్థి కాంగ్రెస్ ఏమైందిరా అయ్యా అంటే ఇద్దరు పత్తలేరు ఇప్పుడు మా అక్క అడుగుతుంది నన్ను వెళ్ళి చాలా మంది మా వాళ్ళు ఏమనుకుంటారు ఎరికేనా మీకు అన్నది ఏం అక్క అంటే రంజిత్ రెడ్డి పోయింది అంటే చెప్పగానే పోతాడు ఆ కేటీఆర్ అనుకుంటున్నాడు అని చెప్తుంది నాకు చెప్తే పార్టీకి వెళ్ళాను ఓనిస్తానా ఎట్లా ఓనిస్తాను నేను ఇంకొక మాట మాత్రం మా తమ్ముడు ఆనంద్ అన్నాడు ఇంకా మిగతా మిత్రులు కూడా అన్నారు ఒక మాట మాత్రం నేను మీకు ఇస్తున్నాను నేను రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు విశ్వేశ్వరరెడ్డి గారు ఆ రాజకీయాల్లో లేనప్పుడు రాజకీయాల్లోకి పట్టుబట్టి తీసుకొచ్చింది నేను ఆయన ఇంటికి పోయి పద్నాలుగులో సారీ పద్నాలుగులో ఆయన ఇంటికి పోయి నువ్వు రావాలా నీలాంటి ఇలాంటి చదువుకున్న వాళ్ళు కావాలి రాజకీయాల్లో అని తీసుకొచ్చిన ఆయనకేం పుట్టిందో పద్దెనిమిదిలా ఆయన జంపు ఆయన కాంగ్రెస్ లెక్క వేయండి ఆ రోజు మళ్ళీ చెప్పిన నువ్వు ఇలా కాంగ్రెస్ చేవెళ్ళ ప్రజల చైతన్యాన్ని తక్కువ అంచనా ఇస్తున్నావు ఓడిపోతావు నువ్వు రాసి పెట్టుకో అని చెప్పినా ఓడగొట్టి ఆ రోజు మీరే గట్టిగా బుద్ధి చెప్పి ఆనాడు విశ్వేశ్వర రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టిండ్రు రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు కొత్త అభ్యర్థి అయినా మీ జిల్లాకు సంబంధం లేకపోయినా కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆనాడు డాక్టర్ రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఎంపీకి నిలబెడితే సరే కొత్తోడైనా కేసీఆర్ పంపింది కదా గులాబీ కండువా కప్పుకున్నాడు కదా కేసీఆర్ మనిషి కదా అని చెప్పి మీరందరూ ఆశీర్వదించి రంజిత్ రెడ్డిని గెలిపించింది మరి ఈరోజు రంజిత్ రెడ్డి గారు చేసిన ద్రోహం బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే ఎవడో బయటవాడు మోసం చేస్తే బాధ అనిపించదు నీతోనే నీడలాగా తిరిగి నీతోనే ఇరవై నాలుగు గంటలు ఉండి నీ పక్కనే కూర్చొని నీతోనే అన్ని మాటలు చెప్పి అన్ని మంచి మాటలు చెప్పి కష్టకాలంలో అని చెప్పి మాటిచ్చి అక్కడ కేసీఆర్ గారి కూతురు అరెస్ట్ అవుతుంటే ఇక్కడ నవ్వుకుంటూ తున్నుకుంటూ ఇద్దరుపై కండువా కప్పుకునే దృశ్యం ఏదైతే ఉన్నదో తప్పకుండా దానికి బదిలా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాజకీయాల్లో రాజకీయాల్లో అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారంలో శాశ్వతంగా ఎవరు ఉండరు కానీ అధికారం పోంగనే ఆగమాగమైపోయి ఇవాళ తమ తమ ప్రయోజనాలు తమ తమ స్వీయ ప్రయోజనాల కోసం ఇవాళ అవతల వైపు పోయి టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి